మెకానికల్ బోట్ అలా వెళ్ళి అలా ఒక రౌండ్ వేసి వస్తుంది అనమాట. మళ్ళీ ఇట్లా వచ్చి అక్కడ ఆగిపోతుంది టప్పని.
వెరీ సింపుల్, అలా వెళ్ళి ఇలా తిరిగి ఆ లెఫ్ట్ లో టప్పని అయిపోతుంది అంతే.
So hello beautiful people, అందరు ఎలా ఉన్నారు? I hope everyone are doing good. After so so many days నేనైతే ఒక లాంగ్ వీడియోతో మేము ముందుకైతే వచ్చిన. సో ఈ వీడియో ఏంటంటే మా లాస్ట్ మంత్ మేము వెళ్ళిన శ్రీశైలం ట్రిప్ గురించి అనమాట. సో మేము మా కార్లోనే వెళ్ళాం. So let's get into the video.
Hi friends,
డబ్బులు ఉన్నాయంట.
యక్షిత్ హాయ్ చెప్పు.
మామా ఫారెస్ట్ పోయినాక ఎంజాయ్.
ఇటు చూడు, ఇటు చూడు, అత్తకు హాయ్ చెప్పు.
హాయ్ గాయ్స్, మేము శ్రీశైలం వెళ్తున్నాం.
హాయ్, ఎక్కడికి వెళ్తున్నావు? గట్టిగా చెప్పాలి కొంచెం.
ఆవు చెప్తా.
Okay okay sir, okay sir.
Hi friends, మేము శ్రీశైలం వెళ్తున్నాం. ఇప్పుడే మేము స్టార్ట్ అయినాం, పోతున్నాం. హాయ్ ఫ్రెండ్స్, మేము శ్రీశైలం వెళ్తున్నాం.
మిర్యాలగూడ నుంచి స్టార్ట్ అయినామని చెప్పు.
మిర్యాలగూడ నుంచి స్టార్ట్ అయినాం. హాయ్ ఫ్రెండ్స్, మేము మిర్యాలగూడ వెళ్తున్నాం. హాయ్ ఫ్రెండ్స్, మేము శ్రీశైలం వెళ్తున్నాం. మిర్యాలగూడ నుంచి స్టార్ట్ అయినాం.
సో గైస్, మేమైతే మిర్యాలగూడ నుంచి స్టార్ట్ అయినాం. ఆ ముక్క చెప్పడానికి అన్ని టేకులు తీసుకుంది మా కారుణ్య. సో అలా అయితే మేము మా జర్నీని అయితే స్టార్ట్ చేసినాం.
హాయ్ చెప్పు.
సో మా వదినకి అండ్ కారుణ్యకి కార్ పడదనమాట, వాళ్ళకి మోషన్ సిక్నెస్ ఉంది. సో ఇంకా కారుణ్య అయితే కార్ అంటే వెంటనే విండో పక్కన కూర్చుంటుంది, వామిటింగ్ ఈజీ ఉంటుందని.
మేము శ్రీశైలం వెళ్తున్నాం.
ఎన్నిసార్లు ఒకటే డైలాగ్ చెప్తావు చెప్పు.
మా ఇంటి కాంచి ఇప్పుడే పోతున్నాం.
టర్నింగ్ వచ్చినాయి, కింద పడ్డాము. టర్నింగ్ వచ్చింది, పెద్ద టర్నింగ్. ఓ ఇప్పుడు కొట్టుకో, చుట్టాట వచ్చింది, ఇప్పుడు కొట్టుకో. దారా నువ్వు కొడుతురారా, ఇటు కొట్టుకో.
సో గైస్ అయితే అలా వెళ్తుంటే కార్ ఎక్కిన దగ్గర నుంచి కారుణ్య ఇంకా వాళ్ళ మామ ఇద్దరు కొట్టుకుంటానే ఉన్నారు. వేలో మొత్తం కూడా కొట్టుకుంటానే ఉన్నారు. అయితే ఈ శ్రీశైలం ట్రిప్ అనేది మాకైతే నియర్లీ ఒక వన్ ఇయర్ కంటే ఎక్కువ నుంచే ముందు నుంచే ఉన్న ప్లాన్ అనమాట. అసలు ఎప్పటి నుంచి ప్లాన్ చేస్తున్నా కూడా అది అవ్వట్లేదు. ఇప్పుడు కుదిరింది వెళ్ళడానికి. మేబీ ఆ మల్లికార్జున స్వామి రమ్మన్నాడేమో, అందుకే ఇంకా మేము వెళ్తున్నాం.
సో అలా వెళ్తుంటే మాకు దారిలో కోతుల గుంపు కనిపించింది. వాటికి ఎవరో కీరాలు ఉంటాయి కదా, కీరా దోసకాయలు వేసిర్రు. ఇంకా మేము అలా వెళ్తుంటే ఒక పక్కన చెరువులు, లైక్ ఆ వెదర్ మొత్తం ఎంత బాగుందంటే చాలా ప్లీజెంట్గా ఉందన్నమాట మొత్తం కూడా. మీరే చూడండి.
యక్షిత్ ఉన్నావా?
అబ్బా
సిగ్గు సిగ్గు బాయ్, మమ్మీ బాయ్ వాడు.
సో అలా వెళ్తూ డిండి ప్రాజెక్ట్ దగ్గరికి అయితే చేరుకున్నాం అనమాట. సో ఈ ప్రాజెక్ట్లో ఇప్పుడైతే వాటర్ లేవు, లేకుంటే వాటర్ ఫ్లో మామూలుగా ఉండదు ఈ ప్రాజెక్ట్లో. అసలు ఎంత బాగుంటుంది అంటే చూడడానికి. శ్రీశైలంలో డ్యామ్స్ డ్యామ్ గేట్స్ ఓపెన్ చేస్తేనే ఇక్కడ వాటర్ ఉంటుంది అనమాట. సో ఎట్ లాస్ట్ మేమైతే ఫారెస్ట్లోకి ఎంటర్ అవుతున్నాం. ఇవి ఎట్లా అంటే కొండలు ఉంటాయి. లైక్ ఫస్ట్ టైం వ్యూవర్స్కి వ్యూవర్స్ కోసం అయితే చెప్తున్నా, యాక్చువల్ నేను ఫస్ట్ టైమే. సో కొండలు ఉంటాయి అన్నమాట, చాలా కొండలు ఉంటాయి. ఫస్ట్ మనం ఒక కొండని ఇలా ఎక్కి దాని చుట్టూ తిరిగి మళ్ళీ కిందికి వెళ్ళి మళ్ళీ ఇంకో కొండకి మళ్ళీ పైకి ఎక్కుదాం అనమాట. సో అలా ఉంటుంది. ఘాట్ రోడ్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకా మొత్తం దారిలో దారి పొడుగుతున్న మన మంకీ బ్రోసే ఉన్నాయన్నమాట.
హాయ్ గాయ్స్, ఇప్పుడే మనం శ్రీశైలం ఫారెస్ట్ లోకి అయితే ఎంటర్ అయినాం. ఇది
ఇక్కడ సూపర్ ఉంది.
మన చెక్ పోస్ట్.
మన్ననూరు చెక్ పోస్ట్ అంట. ఇక్కడ పోలీస్ బానే ఉన్నారు. ఇక్కడ నుంచి మనకి ఫారెస్ట్ స్టార్ట్ అవుతుంది.
సో గాయస్ మనకి మన్ననూరు నుంచి బస్సెస్ ఉంటాయన్నమాట. బస్సెస్ అవైలబుల్ ఉన్నాయి. హైదరాబాద్ నుంచి కూడా బస్సెస్ ఉన్నాయి శ్రీశైలంకి. సో ఇక్కడ మన్ననూరు చెక్ పోస్ట్కు ఇది స్టార్టింగ్ అనమాట. ఫారెస్ట్ ఎంట్రీ ఉంటుంది కదా, ఆ చెక్ పోస్ట్. సో ఇక్కడ వీళ్ళు చూస్తున్నారు కదా, వీళ్ళు పల్లీలు అమ్ముతున్నారు, బాయిల్ పల్లీలు. బట్ అది ఎంత చిన్నగా ఉందంటే అందులో ఒక చిన్న ప్యాకెట్లో జస్ట్ టెన్ బాయిల్ పల్లీస్, టెన్ కూడా టెన్ కంటే తక్కువే వస్తున్నాయి. జస్ట్ ఆ గింజలు సీడ్స్ ఉంటాయి కదా, అవి టెన్ వస్తున్నాయి, అది టెన్ రూపీస్ అంట. మేము ఫస్ట్ తీసుకున్నాక ప్రైస్ అడిగినాం అనమాట. సో ఇక్కడ వెళ్తుంటే అన్ని మంకీసే ఉన్నాయి చూడండి. ఫారెస్ట్ ఏరియా ఎంత బాగుందంటే అసలు. యాక్చువల్లీ ఈ ఫారెస్ట్ గురించి చెప్పాలంటే ఇది నల్లమల్ల ఫారెస్ట్ ఉంటుంది కదా, నల్లమల్ల ఫారెస్ట్ అనమాట ఇది. మొత్తం ఇదంతా కూడా నల్లమల్ల ఫారెస్టే. ఎక్కడికక్కడ చెక్ పోస్టులు పెట్టిర్రు. సో మనకి నల్లమల్ల ఫారెస్ట్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఆ ఫారెస్ట్లోకి ఎంటర్ అవ్వగానే మొత్తం ఆ పచ్చ మొత్తం కూడా మొత్తం కూడా చాలా గ్రీన్ ఉంది అండ్ చల్లటి గాలి వస్తుంది అనమాట. సో మీరే చూడండి. సో గాయస్ మనమైతే ఇప్పుడు హిల్ టాప్ దగ్గరికి అయితే వచ్చినాం. ఇక్కడ నుంచి మనకి ఇది కొండకి పైన భాగం అనమాట. మనం ఇక్కడ వెళ్ళి హిల్ నుంచి కిందికి ఆ సీనరీ ఉంటుంది. ఆ సీనరీ చూడడం కోసం అక్కడ హిల్ టాప్ అనేది పెట్టిర్రు. అండ్ డైరెక్ట్ మనం కిందికి వెళ్ళడానికి లిఫ్ట్స్ కూడా ఉంటాయి అన్నమాట. ఈ రోడ్ రోడ్ వే కాకుండా లిఫ్ట్ వే కూడా ఉంది.
సో గాయస్, మేమైతే మొత్తం అలా పై నుంచి కిందికి దిగేసి అట్ లాస్ట్ డ్యామ్ వ్యూ ఉంటుంది కదా, డ్యామ్ వ్యూ దగ్గరకి అయితే వచ్చినాం. సో యాక్చువల్గా ఇప్పుడు డ్యామ్లో వాటర్ ఏం వదలలేదు, వాళ్ళు గేట్స్ ఏం ఎత్తలేదు. మేము జస్ట్ చూద్దామని అయితే వెళ్ళినాం. మళ్ళీ గేట్స్ ఎత్తినప్పుడు మళ్ళీ వస్తా అనమాట. గేట్స్ ఎత్తినప్పుడు చాలా బాగుంటుందంట. అయితే ఈ డ్యామ్ ఏంటంటే మనకి ఏమంటారు, దీన్ని స్టార్ట్ చేసిన ఇయర్ వచ్చేసి నైన్టీన్ సిక్స్టీలో దీన్ని ఏమంటారు శంకుస్థాపన చేయడం అంటారు కదా, అదైతే జరిగింది.
గేట్స్ ఎత్తితే ఇట్లా వచ్చి ఇట్లా పడతాయా?
అండ్ దీన్ని ఓపెన్ చేసింది అయితే నైన్టీన్ ఎయిటీ వన్లో ఓపెన్ చేసినారు. అయితే దీన్ని కట్టించింది ఎవరంటే నీలం సంజీవ్ రెడ్డి అనేట ఆయన కట్టించిండంట. అయితే ఇంకా ఇది ఒక వ్యూ పాయింట్. అండ్ కింద కూడా మనకు ఇంకొక వ్యూ పాయింట్ అయితే ఉంటుంది. ఇది ఫస్ట్ ఏంటంటే మనకి వాటర్ నుండి ఎలక్ట్రిసిటీ జనరేట్ చేస్తారు కదా, దానికోసం అని అయితే కట్టినారంట ఫస్ట్. బట్ ఆ తర్వాత తర్వాత ఈ డ్యామ్ని ఏంటంటే వాటర్ రిజర్వాయర్ చేయడానికి కూడా, లైక్ వాటర్ రిజర్వ్ చేయడానికి కూడా దీన్ని వాడడం స్టార్ట్ చేసినారు. సో ఈ డ్యామ్ అయితే మనకి ఓపెన్ చేసినప్పుడు చూడాలి అసలు ఎంత బాగుంటుందంటే ఆ ఫీల్. మీకు ఓపెన్ చేస్తే ఎలా ఉంటుందో నేను మీకు చూపిస్తా.
ఏం పని ఉంది?
అటు సైడ్ అంతా వాటర్ స్టోర్ అయి ఉన్నాయి. ఒకవేళ ఓపెన్ చేస్తే ఇలా ఉంటుంది ఆ వాటర్ ఫ్లో అనేది వచ్చి పైనుంచి అలా కింద పడుతుంటే అండ్ మొత్తం మనకి వేస్లో వచ్చి స్ప్రింకిల్స్ లాగా వాటర్ అనేది మనకి వర్షం వచ్చే ఫీల్ ఉంటుంది అనమాట, అంత బాగుంటుంది. సో అలా డ్యామ్ నుంచి అయితే మేము టెంపుల్ సైడ్ అయితే వెళ్తున్నాం. డ్యామ్ అయితే చూసేసినాం. సో టెంపుల్ సైడ్ వెళ్ళడానికి మనకి డ్యామ్కి మధ్యలో ఒక బ్రిడ్జ్ ఉందన్నమాట. ఈ కొండకి రెండు కొండలకి మధ్యలో డ్యామ్ ఉంటుంది. ఆ డ్యామ్ ఏ రివర్ మీద ఉందంటే కృష్ణా రివర్ మీద మనకి డ్యామ్ ఉంది. సో ఆ డ్యామ్ కట్టింది కూడా కృష్ణా రివర్ మీద. సో రెండు కొండలకి మధ్యలో డ్యామ్ కట్టినారు. వాటి రెండిటికి మధ్యలో వెళ్ళడానికి మనకి బ్రిడ్జ్ ఉందన్నమాట. సో ఆ బ్రిడ్జే మనకి ఆంధ్ర అండ్ తెలంగాణ బోర్డర్ ఉంటుంది ఆ బ్రిడ్జ్లో. యాక్చువల్గా ఇది ఏంటంటే నంద్యాల అండ్ నాగర్ కర్నూల్ డిస్ట్రిక్ట్స్ ఉన్నాయి కదా, సో ఈ రెండిటి మధ్యలో నల్లమల్ల కొండల్లో కట్టినారనమాట ఈ డ్యామ్. సో దీని హైట్ వచ్చేసి మనకి వన్ ఫార్టీ ఫైవ్ మీటర్స్ అనమాట. అండ్ దీని లెంత్ వచ్చేసి five hundred and twelve meters ఉంటుంది. సో అలా మేమైతే ఆ బ్రిడ్జ్ క్రాస్ చేసి మేము శ్రీశైలం ఏమంటారు ఆ విలేజ్లోకి అయితే ఎంటర్ అయినాం. నెక్స్ట్ చెక్ పోస్ట్ కూడా దాటేసినాం. సో ఇక్కడ చూడండి మొత్తం గలీజ్ చేసినారు ఇడంతా. అంటే ఇది ఇది నది ప్లేసే, నది బెడ్ అనమాట, రివర్ బెడ్ అది. ఇప్పుడు వాటర్ లేవు కాబట్టి పాపం అలా అయిపోయింది. సో ఇక్కడ మనకి చిన్న చిన్న విలేజెస్ అయితే కనిపిస్తుంది అనమాట. యాక్చువల్గా శ్రీశైలం కూడా ఒక విలేజే, ఆడ టెంపుల్ ఉండడం వల్ల అది బాగా ఫేమస్ అయిపోయింది. సో మనకి చిన్న చిన్న విలేజెస్ అయితే కనిపిస్తాయి. ఇక్కడ వీళ్ళు ఏంటంటే వీళ్ళ మెయిన్ ఆక్యుపేషన్ ఏంటంటే ఫిషింగ్. సో ఇక్కడ చేపలు తెస్తారు, అమ్ముతారు. ఇట్లా రా ఫిష్, వెట్ ఫిష్ అన్నీ అమ్ముతారు అనమాట.
సో మీరు చూస్తున్నారు కదా, అక్కడ ఎండు చేపలు, ఎండు రొయ్యలు ఇవన్నీ మనకి చాలా అంటే చాలా షాప్స్ ఉన్నాయి అక్కడ అమ్ముతున్న అమ్ముతా ఉన్నారనమాట. సో గాయస్ ఏంటంటే ఎవరైతే శ్రీశైలం వెళ్దాం అనుకుంటున్నారో ఇది ఫారెస్ట్ ఏరియా కాబట్టి మనకి పోలీసులు అయితే ప్లాస్టిక్స్ ఇట్లాంటివి ఏమి అలో చేయరనమాట. చెక్ పోస్టులు ఉంటాయి, ఎక్కడికక్కడ చెక్ పోస్టులు నుంచి ఉంటాయి, చెక్ చేస్తూ ఉంటారు. సో మనల్ని ఇక్కడికైతే మనల్ని ప్లాస్టిక్ తీసుకొనియరు. అండ్ ఇంతకుముందు ఏంటంటే ఫారెస్ట్లో కుకింగ్కి పర్మిషన్ ఉండే అంట, బట్ తర్వాత వైల్డ్ ఫైర్ అవుతుంది, అంత పెద్ద డిజాస్టర్ లాగా అవుతుంది అని చెప్పి ఫారెస్ట్లో కుకింగ్ కూడా వాళ్ళు బ్యాన్ చేసినారు. సో ఎక్కడికక్కడ పోలీసులు వచ్చి చెక్ పోస్ట్ పెట్టి చెకింగ్ చేస్తున్నారు అనమాట. సో మేము ఇంకొక డ్యామ్ వ్యూ దగ్గరికి అయితే వచ్చినాం. అంటే లైక్ అటు సైడ్ ఒక డ్యామ్ వ్యూ ఉంటుంది, ఇందాక నేను మీకు చూపించింది. తర్వాత బ్రిడ్జ్ క్రాస్ చేశాక మళ్ళీ ఇటు సైడ్ మెయిన్ డ్యామ్ వ్యూ అనమాట. ఇది ఇంకా బాగుంటుంది, హైట్లో ఉంటుంది. అండ్ ఒకవేళ ఏమంటారు ఓపెన్ చేసిన తర్వాత ఇంకా బాగుంటుంది అనమాట. సో ఇక్కడ ఈ మంకీని చూడండి, ఇదైతే వచ్చి ఎవరి చేతిలో ఏముంటాయా అని లాక్కుందామని అయితే చూస్తుంది. సో అలా మేమైతే చాలాసేపు అక్కడే ఉండి ఫొటోస్ వీడియోస్ అన్నీ తీసుకున్నాం. అండ్ తర్వాత మేము సాక్షి గణపతి టెంపుల్ ఉంటుంది కదా, అక్కడికైతే వెళ్ళినాం అనమాట. సో ఇక్కడ ఏంటంటే వీళ్ళ నమ్మకం ఏంటంటే అన్ వీళ్ళ నమ్మకం అనే కాదు అందరికీ ఏంటంటే ఫస్ట్ శ్రీశైలం వెళ్ళే వాళ్ళందరూ ఫస్ట్ ఈ సాక్షి గణపతిని దర్శించుకొని తర్వాత శ్రీశైలం మల్లికార్జున స్వామిని కలవడానికి అయితే వెళ్ళాలి. ఎందుకు అంటే ఇక్కడ ఇతను సాక్ష్యం లాగా ఉంటాడంట. సో వీళ్ళు సాక్షి గణపతి దగ్గరికి వస్తే వీళ్ళు శ్రీశైలం వెళ్ళినట్టు ఆయన నోట్ చేసుకుంటాడంట. సో అది ఇక్కడ చరిత్ర అనమాట, స్థల పురాణం అంటారు కదా, అది అదనమాట. సో ఇక్కడికి వెళ్ళి ఆయన దర్శించుకుంటే సో ఓకే వీళ్ళు శ్రీశైలం వచ్చినారు అని చెప్పి ఆయన సాక్ష్యం లాగా రాసుకుంటాడంట. సో ఫస్ట్ అయితే మనం సాక్షి గణపతిని అయితే దర్శించుకుందాం, పదండి. సో గైస్ సాక్షి గణపతిని దర్శించుకున్న తర్వాత మేమైతే శ్రీశైలంకి అయితే వచ్చినాం. సో ఇక్కడ శివలింగం రా ఎంట్రన్స్లోనే ఉంటుంది అనమాట. సో ఇదైతే చాలా బాగుంటుంది. అండ్ ఎదురుగా నందీశ్వరుడు కూడా ఉంటాడు. దాని తర్వాత ఇటు సైడ్ మనకి శివుడు పార్వతి విగ్రహాలు కూడా ఉంటాయి.
ఈడ ఫోటోలు దిగిరు కదా మీరు? ఆహా, మీరు దిగిరు కదా అంటున్నా.
సో మీకు చూపిస్తాను చూడండి. సో ఏంటంటే శ్రీశైలం అనేది ద్వాదశ జ్యోతిర్లింగాలలో ఒక జ్యోతిర్లింగం జ్యోతిర్లింగం అనేది మనకి శ్రీశైలంలో వెలిసిండనమాట స్వామి. మొత్తం ఇండియా వైడ్గా ట్వెల్వ్ జ్యోతిర్లింగాలు ఉంటాయి, పన్నెండు ద్వాదశ అంటే పన్నెండు జ్యోతిర్లింగాలు ఉంటాయి. సో అందులో దానికి ఒక లిస్టే ఉంది, నేను ఆ లిస్ట్ని మీకు స్క్రీన్లో డిస్ప్లే చేస్తాను. సో మనకి ఇక్కడ కూడా ఒక జ్యోతిర్లింగం మనకి ఆంధ్రప్రదేశ్లోని శ్రీశైలం గ్రామంలో ఒక జ్యోతిర్లింగం అయితే వెలిసిందనమాట. సో దాన్ని చూడడం కోసం అయితే వెళ్తున్నా. యాక్చువల్లీ ఇది నా సెకండ్ జ్యోతిర్లింగం. ఫస్ట్ జ్యోతిర్లింగం వచ్చేసి నేను రామేశ్వరంలో చూసిన, అది కూడా వన్ ఆఫ్ the Jyo twelve జ్యోతిర్లింగాస్లో ఒక జ్యోతిర్లింగం అనమాట. అండ్ నెక్స్ట్ నేను శ్రీశైలంది చూడాలి. సో ఇది నాకు సెకండ్ జ్యోతిర్లింగం అవుతుంది. సో ఇండియా మొత్తంలో ఉన్న ఈ పన్నెండు జ్యోతిర్లింగాలని దర్శించుకోవాలని మాత్రం నా లైఫ్ అంబిషన్గా ఉండిపోయింది అది. సో దానికి కూడా ప్లాన్ చేయాలి ఫ్యూచర్లో. సో యాక్చువల్గా ఇది టెంపుల్ అనమాట. మేము టెంపుల్కి బ్యాక్ సైడ్ నుంచి వెళ్తున్నాం. మేము ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నామంటే ఏమంటారు సత్రాలు ఉంటాయి కదా, లైక్ ఈ క్యాస్ట్ వాళ్ళకి ఈ సత్రాలు అని ఉంటాయి కదా, సో అలా మా క్యాస్ట్లో ఆ సత్రాల కోసం అయితే వెళ్తున్నాం అనమాట. అక్కడ వెళ్ళి అక్కడ రూమ్ తీసుకొని ఫ్రెష్ అయిపోయి మేము మళ్ళీ దర్శనానికి అయితే వెళ్ళాలి నైట్. సో అలా వెళ్తున్నాం అనమాట. మాకు ఎట్ లాస్ట్ మా సత్రం అయితే వచ్చింది. సో ఇక్కడ వెళ్ళి సత్రంలో వెళ్ళి మేమైతే రూమ్ తీసుకున్నాం. మాకు రూమ్ వాళ్ళు పైన ఇచ్చినారనమాట. సో పైకి వెళ్ళి మేమైతే ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా దర్శనానికి వెళ్దామని అయితే స్టార్ట్ అయిపోయినాం. సో అక్కడ సత్రం నుంచి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లోనే టెంపుల్ ఉందన్నమాట. మా వాళ్ళంతా ముందు నడుస్తున్నారు, సో నేను వెనక నడుస్తూ వీడియో తీసుకుంటూ వస్తున్నాను అనమాట. సో ఇక్కడ ఏంటంటే అన్ని షాప్స్ ఉన్నాయి, లైక్ పిల్లలకి బొమ్మలు అండ్ జ్యువెలరీస్ ఇవన్నీ ఉంటాయి కదా, ఆ షాప్స్ అయితే ఉన్నాయి. సో అది మేము వెళ్ళిన టైం ఏంటంటే మేము కనుమ రోజు వెళ్ళినాం. ఆ రోజు మనకి శ్రీశైలంలో బ్రహ్మోత్సవాలు ఉంటాయి కదా, అవి జరుగుతున్నాయంట. లైక్ తిరుపతిలో బ్రహ్మోత్సవాలు జరుగుతాయి కదా, అట్లనే శ్రీశైలంలో కూడా బ్రహ్మోత్సవాలు ఉంటాయి కదా, అలా జరుగుతున్నాయి. లైక్ కోలాటాలు, డ్యాన్స్లు అండ్ పూజలు, పల్లకి ఉంటుంది కదా, పల్లకీలో ఊరేగిస్తారంట శివుణ్ణి. సో అది జరుగుతుందంట, అది అయిపోయింది. సో అందరు అలా ఇంటికి వెళ్ళిపోతున్నారు, I mean వాళ్ళ రూమ్స్కి వెళ్ళిపోతున్నారు. మేము అప్పుడే దర్శనానికి అయితే వెళ్తున్నాం అనమాట. సో అలా మేము దర్శనానికి అయితే వెళ్ళేసినాం. వెళ్ళిన తర్వాత అక్కడ బయట కొద్దిసేపు ఉండి ఫొటోస్ అవన్నీ తీసుకున్నాం. మొత్తం బ్రహ్మోత్సవాలు కదా, లైటింగ్ అంతా డెకరేట్ చేసినారనమాట. మామూలుగా చేయలేదు డెకరేషన్స్, అసలు కళ్ళు జిగలు జిగలు అంటున్నాయి మొత్తం. అది లైవ్ లైవ్ కూడా ఇచ్చినారనమాట. అక్కడ మీకు స్క్రీన్ కనిపిస్తుంది కదా, అక్కడ మనకి లైవ్ ఇచ్చినారంట ఇందాక జరిగిన బ్రహ్మోత్సవాలు ఊరేగింపు అవన్నీ. సో అలా మేము కొద్దిసేపు అక్కడక్కడే ఉండి లైక్ ఫొటోస్ వీడియోస్ అవన్నీ తీసుకొని అయితే వచ్చినాం. సో మనకి లోపలికి మొబైల్ అయితే అలో ఉండదు, మొబైల్ అయితే బయటనే పెట్టేసి మనం దర్శనానికి వెళ్ళి కంప్లీట్ చేసుకొని అయితే రావాలి. సో మేము కూడా మొబైల్ అయితే బయటనే పెట్టి చెప్పల్స్ కూడా అక్కడే వదిలేసి వెళ్ళేసి వచ్చినాం అనమాట. సో అలా దర్శనం అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ రిటర్న్లో వెళ్తున్నప్పుడు నేను నా హస్బెండ్ ఇద్దరం కలిసి వీడియోస్ తీసుకున్నాం. అండ్ పిల్లలకి మా వదిన వాళ్ళు ఏవో బొమ్మలు ఉంటాయి కదా, అవి కొనిపించినారు. అక్కడ వాళ్ళు ఇంకా పిల్లలంటే తెలుసు కదా, చూస్తే ఏదో ఒకటి అడుగుతూనే ఉంటారు. సో ఇంకా అలా కొంచెం షాపింగ్ చేసి మళ్ళీ మేమైతే మా సత్రంకి అయితే వెళ్ళిపోయినాం. అంటే మాకు ఫుడ్ కూడా అక్కడే అరేంజ్ చేస్తారనమాట వాళ్ళు, రూమ్తో పాటే ఫుడ్ ఉంటుంది. సో కొనుక్కున్న బొమ్మలు ఉంటాయి కదా, అవి మా అల్లుడు ఇంకా వాళ్ళ మామ ముగ్గురు కలిసి ఆడుకుంటున్నారు. కారుణ్య కూడా అదేదో టాప్ ఉంటుంది కదా, I mean బొంగరం ఉంటుంది కదా, సో బొంగరంతో అది షూట్ చేస్తే అది కింద తిరుగుతూ ఉందన్నమాట. సో అలా ముగ్గురు కొద్దిసేపు ఆడుకొని మళ్ళీ తినడానికైతే మేము లోపలికి వెళ్ళినాం. కారుణ్య చూడండి ఎట్లా చేస్తుందో, అది లైట్ వచ్చి మొత్తం తిరుగుతుందన్నమాట, బాగుంది. అండ్ మాకు ఫుడ్ కూడా వాళ్ళే సత్రం వాళ్ళు అరేంజ్ చేసినారు. సో ఇక్కడ ఇలా లైక్ టేబుల్స్ ఫార్మాట్లో ఇట్లా బండలు ఉన్నాయి కదా, అట్లా కూర్చొని ఏదో పూజ చేసినారనమాట తినడానికి ముందు. అది చదివి ఇంకా తినడం అయితే స్టార్ట్ చేసినాం. సో అలా మా day one in the Srisailam అయితే కంప్లీట్ అయిపోయింది. అండ్ నెక్స్ట్ డే టూ గురించి చెప్పాలంటే మేము పాతాళ గంగాకైతే వెళ్తున్నాం. డే టూలో నేను మా హస్బెండ్ మేమిద్దరమే వెళ్తున్నాం అనమాట.
కొండ మించి కిందికి రోప్ ఉంటదంట. ఆ రోప్ రోప్వే ఉంటది కదా, అందులో మనకి తీసుకెళ్తారనమాట. సో అది నేను మీకు చూపిస్తా ఇప్పుడు.
సో యాక్చువల్గా ఏంటంటే పాతాళ గంగకి వెళ్ళడానికి మనకి మెట్లు ఉంటాయి, బట్ చాలా మెట్లు ఉంటాయి అన్నమాట. కొండ నుంచి కిందికి దిగాలి కదా, సో కొండ నుంచి కిందికి దిగి మళ్ళీ పైకి ఎక్కేంత ఎక్కడానికి చాలా అంటే చాలా మెట్లు ఉంటాయి.
సో గాయస్, మనమైతే పాతాళ గంగ అన్నారు కదా, మీకు చూపిస్తుంది కదా, పాతాళ గంగ స్థానం అంటారు.
లైక్ తిరుపతిలో ఉన్నట్టే ఒక నియర్లీ ఒక ఫైవ్ హండ్రెడ్ స్టెప్స్ అలా ఉంటాయి.
ఆ పాతాళ గంగ దగ్గరే మనకి రోప్వే ఉందంట.
సో అన్ని స్టెప్స్ ఎక్కి దిగడం చాలా ఇబ్బంది అవుతుంది అని చెప్పి రోప్ వే అనేది పెట్టినారనమాట.
ఫస్ట్ అయితే పాతాళ గంగ చూద్దాము, తర్వాత మనం రోప్వేకి వెళ్దాం.
అంటే ఇక రోప్ రోప్తోనే లోపల కూర్చుంటే అదే మనల్ని కిందికి తీసుకొని వెళ్తుంది. సో ఆ రోప్ వే అనేది పెట్టిర్రు. సో మేమైతే దానికోసమే వెళ్తున్నాం, పాతాళ గంగకి వెళ్దామని చెప్పి. సో మాకైతే ఇక్కడ పాతాళ గంగకి వెళ్ళడానికి టికెట్ తీసుకోవడం అంటే రోప్ వేలో వెళ్ళడానికి టికెట్ ఉంటుంది అనమాట. అక్కడ కార్ పార్కింగ్ చేద్దామంటే అసలు ఎక్కడ మాకు ప్లేసే దొరకలేదు కార్కి. చాలాసేపు వెతికినాం, అసలు కార్ పార్కింగ్కి అసలు ఒక్క ప్లేస్ కూడా దొరకలేదు, మొత్తం ఫిల్ అయిపోయినాయి. చాలామంది వచ్చినారు అప్పుడు. బట్ మాకు ఇంకేం చేయాలో తెలియక మేమైతే వేరే దగ్గరికి వెళ్ళినాం.
గైస్, మనకైతే పార్కింగ్ అస్సలు దొరకట్లేదు ఇక్కడ. చాలా మంది వచ్చిర్రు, క్రౌడ్ అయితే చాలా ఉంది.
సో ఇంకా మనకి పార్కింగ్ అయితే దొరకలేదని చెప్పి మేము మళ్ళీ రిటర్న్ వచ్చేసి ఒక దగ్గర ఖాళీ ప్లేస్ ఉంటే అక్కడ కార్ పార్క్ చేసి అయితే వెళ్ళినాం. సో ఇంకా ఇప్పుడు మనం నడుచుకుంటూ అక్కడ వరకు వెళ్ళాలన్నమాట. లైక్ ఎక్కువ డిస్టెన్స్ ఏం కాదు, కొంచెం దూరమే ఉంటుంది నడవడం. సో అలా నడుచుకుంటూ మళ్ళీ మేమైతే టికెట్ తీసుకోవడానికి రోప్వే దగ్గరికి అయితే వెళ్ళినాం.
నాకు ఇక్కడే అనమాట మేము పార్కింగ్ కోసం కొట్టుకుంది. ఓ, ఇక్కడ పార్కింగ్ ఇప్పుడు అవైలబుల్ ఉన్నట్టుందిగా, లేదా?
ఇక్కడ లేదు, చెక్కింది దిగరాదు.
దాంట్లో దాని నుంచి కారు పట్టదు.
పార్కింగ్ అస్సలు లేదు. సో అటే వెళ్ళి అక్కడ టికెట్ తీసుకోవాలి. సో గైస్, ఈ రోప్వే టైమింగ్ టైమింగ్స్ వచ్చేసి మనకి మార్నింగ్ సిక్స్ నుంచి ఈవినింగ్ ఫైవ్ థర్టీ వరకు అనమాట టికెట్. సో మనకి టైమింగ్ వచ్చేసి morning six six A M to five thirty P M అంట. అడల్ట్స్కి అయితే ఎయిటీ రూపీస్, పిల్లలకైతే సిక్స్టీ రూపీస్. సో ఇక్కడ చూడండి, అక్కడ వెళ్ళి మనం టికెట్స్ తీసుకోవాలి. టికెట్స్ తీసుకుంటే మనల్ని కొంచెం సేపు వెయిట్ చేపించి పంపిస్తారు. ఇది ఇక్కడ నుంచి మనకి ఎంట్రన్స్ అనమాట, way to ropeway entrance gate. ఇక్కడ నుంచి వెళ్ళాలి. సో గైస్, మేమైతే టికెట్ తీసుకున్నాం. అయితే ఇక్కడ మాకేం చెప్పిండ్రంటే వాళ్ళు టూ వే అనమాట. ఫస్ట్ వెళ్ళి మళ్ళీ రోప్వే వెళ్ళి మళ్ళీ తీసుకొస్తారు.
సో గైస్ చూస్తున్నారు కదా, అసలు చాలామంది వచ్చినారనమాట జనం అయితే. అంటే ఇది ఎట్లుందంటే చైర్స్ కూడా వాళ్ళు లైన్లో కూర్చుంటారు కదా, అలా వేసినారు.
సో గైస్ ఏంటంటే మనకి టూ వే ఉంటుంది అనమాట. వన్ వే ఈచ్ వేకి వెయిటింగ్ టైం ఫార్టీ మినిట్స్ అని చెప్పారు. లైక్ ఒక ఫార్టీ మినిట్స్ వెయిట్ చేసిన తర్వాత మనల్ని తీసుకెళ్తారు. మళ్ళీ అక్కడ దించేసిన తర్వాత కూడా మళ్ళీ ఒక ఫార్టీ మినిట్స్ అయితే వెయిట్ చేయాలంట. ఆ వెయిట్ చేసిన తర్వాత మళ్ళీ మనల్ని తీసుకొచ్చి అయితే దింపుతారు. సో అందరైతే ఇక్కడ వెయిట్ చేస్తున్నాం అనమాట మేము ఇప్పుడు.
సో గైస్ లైన్ అయితే కదిలిందనమాట. యాక్చువల్గా మేము చాలా దూరంలో ఉండాలి, బట్ మేము ప్రాక్సీ చేసి వచ్చినాం వెనక్కి ముందు వచ్చేటట్టు. సో ఏంటంటే ఫోర్ కంపార్ట్మెంట్స్ ఏమో ఉంటాయి, లైక్ ఆ రో ఆ రోప్కి ఈచ్ రోప్కి ఫోర్ కంపార్ట్మెంట్స్ ఉంటాయన్నమాట. సో ఇదే అనమాట మనల్ని తీసుకెళ్లే రోప్వేది.
అవునుగా.
ఆ వీల్ తిరుగుతూ మనల్ని కిందకైతే పంపిస్తూ ఉంటుంది. సో మీకు చూపిస్తాను ఉండండి.
సో గాయస్ ఇదే అనమాట రోప్ వే. ఇట్లా తిరిగి మనల్ని అక్కడ కొండ కిందికి తీసుకొని వస్తుంది అనమాట పాతాళ గంగ దగ్గరికి.
పాతాళ గంగ దగ్గర అప్పుడంటే స్టెప్స్ ఉంటాయి, స్టెప్స్ ఎక్కుకోకుండా.
ఆహా,
సో గైస్ మీకు దూరం నుంచి మనకి రోప్వే కంపార్ట్మెంట్స్ ఉంటాయి కదా, అదైతే వస్తున్నాయి. లైక్ టూ వేస్ ఉంటుంది అనమాట. లైక్ ఇటు సైడ్ ఒక ఫోర్ ఉంటాయి, అటు సైడ్ ఒక ఫోర్ ఉంటాయి. ఇక్కడ నుంచి తీసుకెళ్ళి అక్కడ దింపుతారు, మళ్ళీ అక్కడ నుంచి పికప్ చేసుకొని ఇక్కడికి వచ్చి దింపుతారు అనమాట మనకి.
అదంతా కృష్ణా రివరేనా? ఇదంతా కృష్ణా రివర్. మనకి అంటే కిందికి ఆల్రెడీ స్టెప్స్ ఉంటుంది, కానీ స్టెప్స్ ఎక్కకుండా ఇలా రోప్ వేలో వెళ్ళి రావచ్చు అనమాట.
మనకి లాంచ్లు కూడా ఉన్నాయి. అక్కడ ఒక బోట్ వెళ్తుంది, మీరు జూమ్ చేసి చూపిస్తా. అలా మనం లాంచ్లలో కూడా వెళ్ళి ఒక రౌండ్ అలా వేసి రావచ్చు. ఓ ఇప్పుడు వీళ్ళు వెళ్ళేసి వచ్చారనమాట. వన్ టూ త్రీ ఫోర్ ఉన్నాయి.
సో గైస్, మేమైతే రోప్ వేలో కిందకైతే వెళ్తున్నాం. సో మీరే చూడండి ఒకసారి.
బండ్లు వస్తాయి అన్న.
యాక్చువల్గా రోప్ వే కనిపెట్టింది ఎ- ఎక్కలేని వాళ్ళ కోసం, దిగలేని వాళ్ళ కోసం.
మనలాంటి బద్దకాలు.
సో గైస్, మేమైతే అలా రోప్వే దిగేసి ఇంకా పాతాళ గంగ సైడ్ అయితే నడుచుకుంటూ వెళ్ళిపోయినాం. సో అందరూ దీపారాధన ఉంటుంది కదా, లైక్ రివర్లో దీపాలు వదిలేస్తారు కదా, సో అది వాళ్ళు చాలామంది పైనుంచే తెచ్చుకున్నారు. బట్ మేము పైనుంచి తీసుకోకుండా కింద కూడా దొరుకుతాయని చెప్పినారు. సో అందుకోసం మేము కిందనే తీసుకుందామని అయితే వెళ్తున్నాం. సో ఇక్కడ అంతా స్ట్రీట్ షాపింగ్ ఉందన్నమాట. షాపింగ్ అంటే లైక్ చిన్న చిన్న షాప్స్ ఉన్నాయి. ఇట్లా బేల్పూరి, మసాలా బేల్ ఇవన్నీ ఉంటాయి కదా, ఇవి ఉన్నాయన్నమాట. అండ్ ఆల్సో పిల్లలకు కావాల్సిన స్నాక్స్, చిప్స్ అవే ఉన్నాయి ఇక్కడ, అంతకుమించి అయితే ఏం లేవు. సో మనకి ఇక్కడ నుంచి మనకి డ్యామ్ కనిపిస్తుంది. మన కృష్ణా రివర్ అది ఉంది కదా, శ్రీశైలం డ్యామ్ ఉంది కదా, అదైతే మనకు కనిపిస్తుంది అనమాట. అక్కడ నుంచి కనిపిస్తుంది కదా.
గైస్, గంగా భవానీ బోట్ షికార్ అంట. అడల్ట్స్కి ఏమో ఎయిటీ రూపీస్, పిల్లల కిడ్స్కి ఏమో ఫిఫ్టీ రూపీస్. అగో అది బోట్.
మెకానికల్ బోట్ అలా వెళ్ళి అలా ఒక రౌండ్ వేసి వస్తుంది అనమాట. మళ్ళీ ఇట్లా వచ్చి అక్కడ ఆగిపోతుంది టప్ అని. సో గాయస్, మనం పాతాళ గంగకైతే వచ్చేసినాం ఎట్ లాస్ట్. ఇదే పాతాళ గంగ, మెట్లు ఉన్నాయి.
సో చాలామంది ఇక్కడ స్నానం చేస్తారనమాట. పాతాళ గంగ కదా, స్నానం చేసి పూజలు అవి చేయించుకుంటూ ఉంటారు. సో నేనైతే ఒక దీపం తీసుకొని అయితే వచ్చిన, నేను కూడా వదిలేద్దామని చెప్పి. సో చెప్పులు పక్కకి ఇప్పేసి నేను కూడా లైక్ ఏమంటారు దాంట్లోకి అయితే వెళ్ళిపోయినా నదిలోకి. సో ఫస్ట్ అయితే నేను ఇంకా దీపం లైట్ చేయలేదు. సో దీపం లైట్ చేస్తూ ఉన్నా అనమాట. అది గాలికి అసలు ఉండనే ఉండట్లేదు. ఎట్ లాస్ట్ ఎప్పటికో వెలిగింది లాస్ట్కి. సో అలా నేనైతే నదికి మనకి హారతి ఇస్తారు కదా, అట్లా గంగా గంగా నదికి హారతి ఇచ్చినట్టే సేమ్ కృష్ణా రివర్కి కూడా హారతి ఇచ్చిన అనమాట. సో మీరే చూడండి. సో నేను దాని తర్వాత నా ఫేవరెట్ స్నాక్ అయిన మసాలా బేల్ తిందామని అయితే వచ్చిన. సో నాకైతే ఇది ఆల్ టైమ్ ఫేవరెట్ స్నాక్ అనమాట. ఈ బేల్లో ఇవన్నీ మసాలాస్ అన్నీ మిక్స్ చేసి ఆనియన్స్ టమాటాస్ వేసి చేస్తారు కదా, నేను ఎక్కడ కనిపించినా తింటా అనమాట ఇది. సో ఇది నాకు చాలా అంటే చాలా ఇష్టం. సో ఆమె అయితే కల్పించింది. అది ఒక్కటి ఫార్టీ రూపీస్ ఏమో చెప్పింది. నార్మల్గా అయితే బయట అది ట్వంటీ థర్టీ ఉంటుంది. సో ఇక వీళ్ళు ఇక్కడ రేట్స్ అంతే చెప్తారు. టూరిస్ట్లో వీళ్ళకి మెయిన్ సోర్స్ ఆఫ్ ఇన్కమ్ కాబట్టి. అండ్ నెక్స్ట్ మేమైతే మళ్ళీ ఇంకా రిటర్న్ వెళ్ళిపోవడానికి రోప్వే దగ్గరికి అయితే వచ్చినాం. సో నెక్స్ట్ మాదే అనమాట. అలా మళ్ళీ అబ్బా సాయిరామ్ అనుకుంటూ మళ్ళీ రోప్వే అయితే ఎక్కినాం.
అవుతుంది మరి, కాకుండా ఉంటుందా?
యాక్చువల్లీ పాతాళ గంగకి మెట్లు దిగేటప్పుడు ఏమనిపించలేదు, కానీ మళ్ళీ రోప్వే దగ్గరికి పైకి ఎక్కేటప్పుడు బాగా కాలు నొప్పి వచ్చినాయి అనమాట. ఆ మెట్లు కూడా చాలా అంటే చాలా హైట్ ఉన్నాయి. అప్పట్లో ఎప్పుడో కట్టినారు కదా, సో ఆ హైట్లో ఉందన్నమాట. కిందికి వెళ్తున్నప్పుడు తెలియట్లేదు కానీ ఫీలింగ్ పైకి వెళ్తే భలే ఉంది. సో ఇంకా అట్లా మా ట్రిప్ అయితే కంప్లీట్ అయిపోయింది. నేను ఇంతవరకే తీసిన అనమాట వీడియో. ఇంకా మేము మళ్ళీ కార్లో రిటర్న్ అయితే అయిపోయినాం. నేను కొత్త డూప్ స్టిక్స్ కొన్నా, అది ఎట్లా స్మెల్ వస్తుందో చూడడానికి అని చెప్పి నేను కార్లోనే వెలిగించిన అనమాట. సో ఇంకా మా వాళ్ళందరూ ట్రిప్ వల్ల బాగా అలసిపోయి ఇంకా కార్లోనే పడుకుంటూ పోయినారు.
సో మా కారున్న చూడండి వాళ్ళ మామ వాళ్ళు ఎట్లా పడుకుందో. నేనైతే ఇంకా ధూప్ స్టిక్ని చాలాసేపు అలా ఉంచి తర్వాత ఇంకా కళ్ళు మండుతున్నాయని చెప్పేసి ఇంకా ఆపేసిన. సో ఇంతే గాయస్ ఈరోజు వ్లాగ్. ఈ వ్లాగ్ మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి. అండ్ మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్తోని, అండ్ సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో please do subscribe my my channel. And మీ సపోర్ట్ని నాకు, మీ వాల్యుబుల్ సపోర్ట్ని నాకు ఇస్తారని కోరుకుంటున్నా. Thank you guys, love you all, bye.